మరికొద్ది గంటల్లో సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడనుంది. ఇది సుమారుగా మూడున్నర గంటల సుదీర్ఘమైనటువంటి చంద్రగ్రహణం ఏర్పడనుంది. గ్రహణం సమయంలో మనము ఆహారం తీసుకోకూడదు. సాయంకాలం ఆరు గంటల నుంచి ఆహారం తీసుకొని ఉంటే మంచిదని పండితులు చెప్తున్నారు. గ్రహణం పట్టిన తర్వాత పట్టు స్నానం ఆచరించాలి. మనము అన్నింటి వండినటువంటి పదార్థాల్లో దర్బలు వేసి ఉంచుకోవడం మంచిది. గ్రహణ సమయంలో జపం చేసుకోవడము చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. గ్రహణం తర్వాత విడుపు స్నానం ఆచరించి ఇండ్లంతా శుభ్రం చేసుకొని దేవుని పూజా మందిరం కూడా శుభ్రం చేసుకొని దీపారాధన చేసిన తర్వాత మనం శివాలయ దర్శనం చేసుకుంటే మంచిదని పండితులు చెబుతున్నారు. రేపు సోమవారం కనుక శివాలయ దర్శనంలో శివునికి యొక్క అభిషేకం చేసుకుంటే చాలా పుణ్యము లభిస్తుంది. అదే కాకుండా చంద్రగ్రహణం తర్వాత దానాలు చాలా ముఖ్యము. చంద్రునికి ఇష్టమైనటువంటి బియ్యము, పాలు, పెరుగు వంటి తెల్లటి పదార్థాలు దానం చేస్తే మనకి గ్రహదోషాలు తొలగి.